హాయ్ అండి, మన ఎవ్రీడే లైఫ్లో rotipachadi అనేది చాలా కామన్ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక rotipachadi చూపిస్తున్నాను. అది బ్రేక్ఫాస్ట్కి లంచ్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒక ప్యాన్లో ఒక గరిటె నూనె వేసుకుని పోపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకుని ఇంగు కూడా వేసుకోవాలి. ఇందులో పల్లీలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ వేయించుకుని ఒక మిక్సర్ జార్ తీసుకుని ఇవి చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునే ముందు పది వెల్లుల్లిపాయలు పచ్చి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేరొక ప్యాన్లో సన్నగా తరిగి పెట్టుకున్న చక్రాల కీరదోసకాయ ముక్కలు నూనెలో వేయించుకోవాలి. అలాగే నాలుగు టమాటాలు ముక్కలుగా చేసుకోవాలి. రుచికి సరిపడా పచ్చిమిర్చి చేసుకోండి. ఎక్కువ పచ్చిమిర్చి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో ఉప్పు, పసుపు వేసి మెత్తగా ఉడకపెట్టుకోవాలండి లో ఫ్లేమ్లో. ఇందులో ఒక కట్ట కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక పెద్ద గుప్పుడు పుదీనా కూడా వేసుకుని ఇదంతా మెత్తగా ఉడికించుకోవాలి. కీర దోసకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఇంకా వాటర్ వేసి ఉడికించుకోక్కర్లేదు. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకున్నాక ఇది మెత్తగా పేస్ట్గా కాకుండా బరకగా రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. రైస్లోకి, రోటీకి చాలా టేస్టీగా ఉంటుంది.